Hi friends, very good morning from Mantralayam. Welcome back to Telugu Thoughts channel. నేను మీ శ్యామ్ అనుమాల. ఫ్రెండ్స్, ఇది మన యాత్రలో రెండో రోజు. మనం నిన్న మంత్రాలయ క్షేత్రాన్ని, అదేవిధంగా బీచ్పల్లిలో ఉన్న హనుమంతుని క్షేత్రాన్ని దర్శించుకున్న తర్వాత మంత్రాలయ క్షేత్రానికి వచ్చాం. రాఘవేంద్ర స్వామి దర్శనం చాలా గొప్పగా అయిందండి, మనసు నిండుగా అనిపిస్తోంది. ఆ తర్వాత మనం ఇప్పుడు రెండో రోజు ఉదయం మార్నింగే అండి, ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం. ఎక్కడికి వెళ్తున్నాము? శక్తిపీఠాలు, 18 శక్తిపీఠాల్లో 5వ శక్తిపీఠమైన jogulamba అమ్మవారి దగ్గరికి వెళ్తున్నామండి. అయితే నేను ఇంకా అదే డ్రెస్లో ఉన్నా అని మీరు అనుకోవచ్చు. నేను ఇంకా స్నానాలు చేయలేదు, ఎందుకంటే jogulamba అమ్మవారి దగ్గర నదీ స్నానం చేసి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఆ తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్ళే ఈ మా ప్రోగ్రామ్ ఉందన్నమాట, షెడ్యూల్. దానికోసం నేను ఇదే డ్రెస్లో మీకు కనిపిస్తున్నాను. బస్సు కూడా రెడీగా ఉంది, ఇక బయలుదేరడమే ఆలస్యం. ఇక వెళ్ళి అమ్మవారిని దర్శించి మరిన్ని విషయాలు అక్కడ మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి నిన్నటి ఇంతకుముందు వీడియో మీకు నచ్చినట్లయితే ఆ వీడియోని కూడా చూడండి. దానికి సంబంధించిన లింక్ I link డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అదేవిధంగా ఐ లింక్లో కూడా ఇస్తున్నాను. దయచేసి ఆ వీడియోని కూడా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మనం బయలుదేరదాం పదండి.
పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. ఫ్రెండ్స్, మంత్రాలయం నుంచి మేము బయలుదేరేసరికి ఉదయం 5 గంటలు దాటింది. నిజానికి మంత్రాలయం నుంచి నాగులదిన్నే ఐజ మీదుగా alampur వెళ్తే 85 కిలోమీటర్లే. కానీ కర్ణాటక బోర్డర్ తగులకుండా వెళ్ళాలనే ఉద్దేశంతో మరో 30 కిలోమీటర్లు పెరిగిన ఎమ్మిగనూరు, గోనెగండ్ల, కర్నూలు మీదుగా వెళ్లాల్సి వచ్చింది. కర్నూలు దాటి తుంగభద్ర నది మీదుగా ముందుకు వెళ్ళి టోల్ ప్లాజా దాటిన తర్వాత పుల్లూరు క్రాస్ రోడ్స్ వస్తుంది. అక్కడ బ్రిడ్జి కిందిగా వెళ్ళి కుడివైపుకు తిరిగితే alampur రోడ్డుకు వెళ్తాం. హైదరాబాద్ నుంచి వచ్చేవారు మాత్రం కర్నూలు కంటే ముందుగానే పుల్లూరు వద్ద బ్రిడ్జి కిందికి వచ్చి లెఫ్ట్కు తిరగాలి. అదిగో మనకు కనిపించేది jogulamba రైల్వే స్టేషన్. అయితే ఇక్కడ కొన్ని రైళ్లు మాత్రమే అవుతాయి. కానీ కర్నూలు రైల్వే స్టేషన్ మీకు బెటర్ ఆప్షన్. ఎందుకంటే కర్నూలు రైల్వే స్టేషన్ నుంచి alampur కేవలం 25 కిలోమీటర్లే. ఇక ఈ jogulamba రైల్వే స్టేషన్ నుంచి alampur 12 కిలోమీటర్లు. మీకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అలంపూర్కు బస్ సౌకర్యం కూడా ఉంది. అదిగోండి ఆలయాలు కనిపిస్తున్నాయి. మన మజిలీకి చేరుకున్నాం.
ఫ్రెండ్స్, 8 అవుతుంది. ఇప్పుడే jogulamba అమ్మవారి దేవస్థానానికి చేరుకున్నాం. ఇక్కడికి మనం ఇప్పుడు నా వెనక కనిపిస్తుంది ఆ బోర్డు. అయితే ఇక్కడ నుంచి మనం ఆలయాల దగ్గరికి చేరుకుంటాం. ఇక్కడ వాహనాల పార్కింగ్ ఉంది. ఆ తర్వాత మనకి ఎదురుగానే ఇక్కడ navabramha దేవాలయాల సముదాయం కనిపిస్తుంటుంది. అదేవిధంగా బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయాలు కూడా ఇక్కడ కనిపిస్తుంటాయి. ఇక ఈ లోపలికి వెళ్తే ఇక్కడ jogulamba అమ్మవారి ప్రధాన ఆలయం కూడా ఉంటుందన్నమాట. సో ఈ లోపలికి వెళ్తే మనం అక్కడ తుంగభద్ర నది ఉంటుంది, అక్కడ స్నానాధికాలు చేసుకోవచ్చు అంటారు. సో ఇది నాగకన్యల కోనేరు అంటారండి. ఇది సహజ సిద్ధంగా ఈ ఆలయాలు ఏర్పడినప్పుడే ఈ కోనేరు కూడా ఏర్పడిందట. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంది ఈ కోనేరుది అంటే, ప్రతిరోజు బ్రహ్మముహూర్త కాలంలో దేవతామూర్తులు నాగకన్యలు వచ్చి ఇక్కడ స్నానం చేసి స్వామివారిని అర్చిస్తారటండి. అయితే అది ఎలా తెలిసింది, దానికి గుర్తుగా ఇప్పటికీ కూడా దేవతా సర్పాలు ఇక్కడికి వచ్చిపోతూ ఉంటాయంట. దాన్ని బట్టి ఆ విషయం అర్థమైంది. అయితే ఇది చాలా మరుగున పడితే ఈ మధ్య దీన్ని పునరుద్ధరించి ఈ విధంగా ఏర్పాటు చేశారండి 2016లో. ఇది నాగకన్యల కోనేరు. మనకు తుంగభద్ర డ్యామ్ ఇక్కడే కనిపిస్తుంటుంది. jogulamba అమ్మవారికి వెళ్ళే దారిలోనే, ఆలయానికి వెళ్ళే దారిలో ఎడమ వైపు కనిపిస్తుంటుందండి. ఇక్కడ స్నానపు గదులు కూడా ఉన్నాయండి లేడీస్ కోసం. ఇది మనకు ఎదురుగా కనిపిస్తుంది చూడండి, jogulamba అమ్మవారి దేవాలయం ఇది. ఆ పక్కన కనిపించేది navabramha దేవాలయాల సముదాయం అండి. మనం ముందు స్నానాలకు సంబంధించిన ఏర్పాట్లు చూద్దాం. సో ఈ ఆలయం పక్క నుంచే మనం ఇక్కడ నదికి దారి ఉంటుందండి. మనకి ఇక్కడ కనిపిస్తుంది అండి తుంగభద్ర నదికి దారి. ఇవి ఘాటు. కొంచెం తక్కువ ప్రవాహం ఉంది కానీ ఉన్నాయండి నీళ్ళు అయితే.
అయ్యో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. అంటే ఏంటంటే మన ఇంటికి ఎవరైనా బంధువులు వస్తారు.
ఇప్పుడే తుంగభద్ర నదిలో స్నానం అయిపోయింది. ఇక ఇక్కడ కొన్ని కార్యక్రమాలు కూడా నడుస్తున్నాయి చూడండి, మా వాళ్ళవి పిండ ప్రధాన కార్యక్రమాలు. ఆ తర్వాత పైకెక్కి మనం ఆలయం దర్శనానికి వెళ్ళాలి. ఇక వెళ్దామా?
యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. మనం ఇప్పుడు ఉన్నదండి alampur లో jogulamba అమ్మవారి ఆలయం అండి. ఆలయ దర్శనం చాలా అద్భుతంగా అయిందండి. ఇంకా ఆలయ చరిత్ర విషయానికి వస్తే ముందు అసలు ఈ alampur గ్రామానికి సంబంధించి మనం మాట్లాడుకోవాలి. jogulamba అమ్మవారి విషయానికి వస్తే మనకు తెలుసు అష్టాదశ శక్తిపీఠాలు అంటే 18 శక్తిపీఠాల్లో 5వ శక్తిపీఠం ఈ jogulamba అమ్మవారు అండి, గుర్తుపెట్టుకోండి. ఈ jogulamba అనే పేరు ఎలా వచ్చిందంటే యోగుల అమ్మ. నిజానికి యోగులు ఇదివరకు సిద్ధ పురుషులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని ప్రత్యేకంగా పూజించేవారు. అలా యోగుల అమ్మ jogulamba గా మారిపోయింది. జోగి జోగి అని మనం పిలుస్తూ ఉంటాం కదా, యోగిని జోగి అని పిలుస్తాం. అలా యోగులమ్మ jogulamba గా మారిపోయింది.
jogulamba మహాదేవి రుద్రవీక్షణ లోచన ఆలంపూరి స్థితామాత సర్వార్థ ఫలసిద్ధిద. 18 శక్తిపీఠాలలో 5వ శక్తిపీఠమైన ఈ alampur jogulamba క్షేత్రం సతీదేవి పైదవడ ప్రాంతం పడిన చోటు. ఆలయంలో అమ్మవారు మహా ఉగ్ర స్వరూపిణి, నాలిక బయటికి చాచి ఆగ్రహ రూపంతో కనిపిస్తుంటారు. jogulamba తల్లిని గృహచండి అని కూడా పిలుస్తారు. అంటే మన వాస్తులోపాల వల్ల వచ్చే సమస్యలను దూరం చేసే తల్లి, అలాగే ఇంటిని రక్షించే అమ్మవారు అని కూడా అర్థం. అమ్మవారు కూర్చున్న రూపంలో చాలా పెద్ద జుట్టుతో, జుట్టులో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం వంటి ఆకారాలతో కనిపిస్తుంది. దీనికి అర్థం ఏమిటి అంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగితే జీవకళ కోల్పోతుంది. ఇంట్లో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం వంటివి కనిపించడం అంటే ఇల్లు జీవకళను కోల్పోయినట్లే. అలాగే ఆ ఇంట్లో వారికి ఏదో చెడు జరగబోతుందన్న సూచన కూడా. ఈ శ్రీ jogulamba అమ్మవారిని దర్శించుకుంటే ఈ సమస్యలు తొలగిపోతాయన్నమాట. ఈ ఆలయాన్ని 7వ శతాబ్దంలో బాదామి చాళుక్యులు నిర్మించారట. అయితే 1390లో బహమనీ సుల్తాన్ల దండయాత్రలో ఆలయం పూర్తిగా ధ్వంసమైంది. అమ్మవారి విగ్రహాన్ని మాత్రం బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలోకి తరలించడం ద్వారా కాపాడగలిగారు. ఆలయం ధ్వంసం కాకముందు వరకు ఆదిశంకరాచార్యులు ప్రతిష్ఠించిన శ్రీచక్రం ఇక్కడ ఉండేదట. అయితే ఆలయం ధ్వంసం అయి మళ్ళీ ఈ మధ్యే అంటే 2005లో పునరుద్ధరించిన తర్వాత శ్రీచక్రం ఎక్కడ ఉందో కనిపెట్టలేకపోవడం దురదృష్టకరం. అయితే కొత్తగా కట్టిన ఈ ఆలయం బాగానే ఉంది, కానీ చాళుక్య శైలిలో నిర్మించబడ్డ మిగతా navabramha ఆలయాలకు పూర్తి విరుద్ధంగా కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని కూడా అదే శైలిలో నిర్మించాలన్న స్థానికుల కోరికను ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా పట్టించుకోలేదు. అందుకోసం నిధుల సేకరణ కూడా చేసినప్పటికీ వారెందుకో ఒప్పుకోలేదు. కాబట్టి ఈ jogulamba ఆలయం ఆ ఆలయాల కాంప్లెక్స్ నుంచి విడదీసినట్లుగా కనిపిస్తుంది.
అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే అమ్మవారి ఆలయం గర్భాలయం చుట్టూ కూడా నీళ్లు ఉంటాయండి. ఆ నీళ్లు ఎందుకు ఉంటాయో చాలామందికి తెలియదు. ఆహా, బహుశా ఇది ఈ లక్ష్మీదేవికి ఆలయం చుట్టూ నీళ్లు ఉన్నట్టు కాదండి. అమ్మవారి ఉగ్ర రూపాన్ని తగ్గించడం కోసం చుట్టూ కూడా నీటి కుండాన్ని ఏర్పాటు చేశారు. అలా ఏర్పాటు చేసిందే ఈ jogulamba అమ్మవారి క్షేత్రం. అయిపోయింది. ఆ తర్వాత alampur అంటే ఇది హేమలాపురం అండి. ఈ alampur అని రావడం వెనుక కూడా కొన్ని యుగాల చరిత్ర ఉందండి, అది కూడా చెప్తాను. alampur అనే ఈ ప్రాంతాన్ని ఒకప్పుడు హేమలాపురం. హేమల అంటే ఎవరో కాదండి, రేణుకాదేవి. రేణుకాదేవి ఎవరు? జమదగ్ని మహర్షి భార్య, parashurama ఉని తల్లి. తెలుసు కదా, రాముని కంటే ముందు అవతారం parashurama ఉని అవతారం అండి. parashurama ఉడు ఎప్పుడైతే అంటే తల్లి శిరస్సును తన తండ్రి ఆజ్ఞ మేరకు తల్లి శిరస్సును ఖండించిన క్షేత్రము ఇదే అండి. చూడండి, యుగాల్లో parashurama ఉడు తన తల్లి శిరస్సును ఖండించిన క్షేత్రం, తండ్రి ఆజ్ఞ మేరకు ఖండించిన క్షేత్రం ఇదే అండి. ఇక్కడి నుంచి శిరస్సు ఇక్కడికి దూరంలో ఏంది 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉండవల్లి క్షేత్రంలో పడిందండి. ఇప్పటికీ కూడా ఉండవల్లి క్షేత్రంలో ఒక శిరస్సును పూజిస్తున్నారు, పైన కిరీటం కూడా ఉంటుంది. అది ఎవరో కాదండి, renuka మాతది. ఆ విధంగా ఆమెకున్న పేర్లలో హేమల అనే పేరు కూడా renuka దేవిని పిలుస్తారు. అది హేమలాపురం. అయితే ఎప్పుడైతే parashurama ఉడు శిరస్సును ఖండిస్తాడో తండ్రి ఆజ్ఞ మేరకు, ఆ తర్వాత ఆయన సంతసించి జమదగ్ని మహర్షి నీకేం కోరిక కావాలో కోరుకో అంటే, ఆయన నాకు తల్లిని బతికించు అంటే నేను ఆమెను బతికించలేను, ఎందుకంటే ఖండించిన శిరస్సు మొండెం వేరైపోయింది, కాకపోతే రెండింటికి నేను ప్రాణాన్ని ఇవ్వగలను అంటే అప్పుడు ఆ శిరస్సు భాగం అక్కడే ఉండవల్లిలో ఉండిపోయింది, ఆమె మొండెం భాగం ఇక్కడే ఉండిపోయింది. రెండు చోట్ల కూడా అమ్మవారు పూజలు అందుకుంటున్నారు హేమలాపురం అని. అందుకే renuka yellamma అంటారు కదా, రేణుకాదేవిని yellamma దేవతగా ఇప్పుడు మనం పూజిస్తున్నాం. హేమల అనేదే కాలక్రమేణా హేలమ హేలమ తర్వాత yellamma గా మారిపోయింది. ఇప్పుడు ఎక్కడెక్కడైతే గ్రామ దేవతల రూపంలో yellamma గా పూజలు అందుకుంటున్నదంతా కూడా రేణుకాదేవి అండి. అది yellamma అవతారం అండి. ఆ yellamma పేరు మీదనే ఇది హేమలాపురం అండి. అదా హేమలాపురం ఎల్లమ్మపురంగా ఎప్పుడైతే మారిందో ఎల్లమ్మపురం ఆ తర్వాత ఆలంపురంగా మారింది. ఆలంపురమే ఇది అండి. దీనికి సంబంధించిన చరిత్ర ఇది. సో ఇంత గొప్ప చరిత్ర ఇక్కడ ఉందండి. తుంగభద్ర నది ఒడ్డున రేణుకాదేవి ఎప్పుడైతే రోజు కూడా ఇసుకతో ఒక కుండను తయారు చేసి తీసుకొచ్చేది కదా, ఆ తుంగభద్ర నది ఇసుక నుంచే ఆ కుండను తయారు చేసి జమదగ్ని మహర్షికి తీసుకొచ్చి ఇచ్చేదండి. ఆమె పరమ భక్తురాలు. అంటే ఈ తుంగభద్ర నదికి కూడా అంత చరిత్ర ఉందండి. సో ఇక మనం ఈ jogulamba అమ్మవారికి సంబంధించిన చరిత్ర చూసాం కదా, ఇక navabramha ల ఆలయాలకు సంబంధించిన చరిత్ర కూడా చూద్దాం.
నిజానికి చాలామందికి తెలియని రహస్యాలు ఈ navabramha ల ఆలయాల్లో ఉన్నాయి. కోటిన్నొక్క శివలింగాలు ఇక్కడ ఉన్నట్లు చాలామందికి తెలియదండి. ఆ విశేషాలు కూడా మనం అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి. చూడండి, మనకు jogulamba అమ్మవారి దర్శించిన తర్వాత పక్కనే మనకు కనిపించే ఆలయం ఇది స్వర్గ బ్రహ్మేశ్వర స్వామి ఆలయం అండి. మనకు కనిపిస్తుంది కదా. దీని ముందు ఎంత ఒక భారీ నందండి. మీరు ఈ ఆలయాన్ని గుర్తుపట్టడం కోసం చెప్తున్నాను. ఇగో ఇది తలను ఖండించేసిరండి. ఇది బహమనీ సుల్తాన్లు దండయాత్ర చేసినప్పుడు చాలా వరకు ఇక్కడ ధ్వంసం చేశారు. అందులో భాగంగా ధ్వంసమైన నంది విగ్రహం ఇది. ఈ స్వర్గ బ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో ఉన్నది చాలామందికి తెలియదండి. ఇది మరకత శివలింగం ఉన్న, అదేవిధంగా మరకత శివలింగం ఒకటే కాదు, BrahmaSutra శివలింగం కూడా. మరకత శివలింగం మీద బ్రహ్మసూత్రం ఉందండి. చాలా రేర్ అండి, చాలా అరుదు. మరకత శివలింగమే చాలా గొప్పది, అందులో BrahmaSutra శివలింగం కూడా చాలా గొప్పది. రెండు లక్షణాలు ఉన్న లింగం అండి ఇక్కడ ఉన్నది. లోపల మరకత శివలింగం మీద బ్రహ్మసూత్రం ఉంటుంది, చాలా అరుదండి. ఇది హైదరాబాదు శివార్లలో శంకర్పల్లి చందిప్ప గ్రామంలో కూడా ఇలాంటి శివలింగం మనకు కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కట్టడ శైలి కూడా చాలా డిఫరెంట్. ఈ మూర్తులన్నింటినీ ధ్వంసం చేశారు ఇక్కడ. ఆ శిల్పకళ చూడండి ఎంత అద్భుతంగా ఉంది. బాబా నిజంగా అద్భుతం అంటే అద్భుతం. స్వర్గ బ్రహ్మేశ్వర స్వామి ఆలయం వెనకనే ఉండేది మనకు పద్మబ్రహ్మేశ్వర స్వామి ఆలయం అండి. ఎంత అద్భుతంగా ఉంది చూడండి, శిల్పకళ చాతుర్యము అణు అణువు ఉట్టిపడుతుంది, చాలా బాగుంది. కాకపోతే దీనికి గోపురం లేదండి. బహుశా నాకు తెలిసి గోపురాన్ని ధ్వంసం చేస్తుంటారు. మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అన్నీ కూడా ఇందులో కూడా మూర్తుల విగ్రహాలు ఉండేవి, కానీ అవన్నీ కూడా తొలగించి ధ్వంసం చేశారు చూడండి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఎంత పెద్ద శివలింగము ఏంది! ఇది కూడా BrahmaSutra శివలింగం. ఈ శైలి చూడండి, బాబా బా, నిజంగా ఏదో పిల్లర్స్ కాక మన కాంక్రీట్ పిల్లర్స్ వేసినట్టే వేసి మెయిన్ ఆలయానికి సపోర్ట్ ఇచ్చారు, నీళ్లు నిలిచిపోకుండా. ఇగో వినాయకుడు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది ఒక కోట గోడ లోపలికి వచ్చిన ఇదంతా ఉంది కదా, ఇదంతా కూడా నిజానికి ఇప్పుడున్న ఆలయాలన్నిటికీ కూడా మహాద్వారం ఇదే అండి. ఈ ప్రధాన ఆలయానికి పశ్చిమ దిశలో ఈ ద్వారం ఉంటుంది, మహాద్వారము మనకు కనిపిస్తుంది చూడండి, ఇదే మహాద్వారం. అయితే చుట్టూ కూడా ధ్వంసమైపోవడంతో మనకి ఇది మహాద్వారం అని తెలియట్లేదు. ఇక్కడ ఒక తోరణం లాగా అనిపిస్తుంది. ఇది ఎర్ర ఇసుక రాయి అండి. ఇది ఒకసారి చూడండి, చాలా వరకు ధ్వంసం అయిపోయినాయి. ఇంకా లోపలికి వెళ్దాం రండి. ఆ మహాద్వారంలో పార్ట్లుగా మనం ఇప్పుడు తోరణం చూసాము. ఇది మహాద్వారంలో సెకండ్ పార్ట్ అండి. చూడండి, మనకు చాలా చోట్ల ఇట్లాంటి శైలి కనిపిస్తాయి. అయితే ఇక్కడ మీరు పైన తలెత్తి చూస్తే విష్ణుమూర్తి అండి, పాము పడగల మధ్య కనిపిస్తున్నాడు చూడండి విష్ణుమూర్తి. అటు ఇటు రెండంతస్తులుగా ఇక్కడ మంటపాలు చిక్కుంటాయి. ఇక్కడ కూడా లోపల మళ్ళీ శివలింగాలు కనిపిస్తాయి. కొంచెం ముందుకు రండి మీరు. ఆ తర్వాత మీరు ఇది రెండో రూమ్ లాగా ఇక్కడ ఉంది కదా, ఈ ద్వారం మీద మనకు శివుడు అండి, అంధకాసుర సంహారమూర్తి ఈయన. ఆ తర్వాత మనకు కింద చూడండి, ఇటు శివలింగం కనిపిస్తుంది. చాలా ఎత్తుంటుందండి, నడుము ఎంత ఎత్తుంటుంది ఇది. తర్వాత అటు చూపించచ్చు. తర్వాత ఇటు వినాయకుడు, విఘ్నేశ్వరుడు ఈడ. ఆ తర్వాత మళ్ళీ మూడో దగ్గరికి వస్తే మనకు ఇక్కడ చూడండి బ్రహ్మ, చతుర్ముఖ బ్రహ్మ అంటే విష్ణుమూర్తి, శివుడు, చతుర్ముఖ బ్రహ్మ, త్రిమూర్తులకు గుర్తుగా ఈ మూడు పార్ట్లుగా విభజించి దీన్ని నిర్మించారండి. మళ్ళీ ఇక్కడ చూడండి కింద అలాగే ఏకాంబరేశ్వరుడు ఒకవైపు, తర్వాత ఇంకోవైపు కంచి కామాక్షి అమ్మవారండి. మీరు మహాద్వారం నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఎడమవైపు తిరిగితే మనకు కనిపిస్తుందండి, ఇది తారక బ్రహ్మేశ్వర స్వామి ఆలయం అండి. చాలా వరకు ధ్వంసం అయిపోయిందండి. కనీసం లోపల శివలింగం కూడా కనిపించట్లేదు, అది కూడా ధ్వంసం అయిపోయింది. మనం వెనక పార్కింగ్ అండి మనం పెట్టింది. పార్కింగ్ నుంచి మనం లోపలికి వస్తే కుడివైపు కనిపించేదే కుమార బ్రహ్మేశ్వర స్వామి ఆలయం అండి. ఇది మనకు కనిపిస్తున్నదండి ఇప్పుడు సప్తమాతృకలు విఘ్నేశ్వర స్వామి అండి. చూడండి మీరు సప్తమాతృకలు వరుసగా కూడా. బా ఎంత అదృష్టం ఉంటే దర్శనం అవుతుందండి. మనం పార్కింగ్ నుంచి వచ్చిన తర్వాత కుడివైపుకు ఒక ఆలయం, ఇప్పుడు ఎడమ వైపుకు ఉన్న ఆలయం ఆర్క బ్రహ్మేశ్వర స్వామిది అండి. చూడండి, దీనికి గోపురం ఉండదు, కానీ ఇక్కడ కూడా చాలా వరకు విగ్రహాలు ధ్వంసమై మనకు కనిపిస్తున్నాయి. ఇక మన వెనక కనిపిస్తున్నది ఆర్క బ్రహ్మేశ్వర స్వామి తర్వాత వీరబ్రహ్మేశ్వర స్వామి ఆలయం అండి. ఇది మీరు అలాగే రండి, ఇది వీరబ్రహ్మేశ్వర స్వామి ఆలయం పక్కనే మనకు కనిపించేది విశ్వబ్రహ్మేశ్వర స్వామి ఆలయం అండి. ఇది కూడా అద్భుతమైన శిల్ప చాతుర్యం ఉట్టిపడుతుందండి ఇది నిజంగా.
ఇది గరుడ బ్రహ్మ ఆలయం.
ఇక మనం ఈ navabramha ఆలయాల్లో ముఖ్య ఆలయమైన బాలబ్రహ్మ ఆలయాన్ని చూద్దాం. ఇదిగో ఇదే ఆ బాలబ్రహ్మ ఆలయం. లోపల వీడియో తీయడానికి పర్మిషన్ లేదు కాబట్టి దర్శనం తర్వాత మిగతా వివరాలు చూద్దాం. ఈ బాలబ్రహ్మేశ్వరాలయం ఎదురుగానే కొన్ని చెక్కబడిన శాసనాలు ఉన్నాయి. మీ పిల్లలకు వాటిని చూపించండి, వారికి కూడా చరిత్రపై ఇంట్రెస్ట్ కలుగు. ఇక ఈ సముదాయంలో navabramha ఆలయాలతో పాటు లెక్కలేనన్ని ఆలయాలు ఉన్నాయి, లెక్కలేనన్ని శివలింగాలు ఉన్నాయి. అందులో BrahmaSutra శివలింగాలు కూడా చాలానే ఉన్నాయి.
నిజంగా అండి, కాశీలాగానే అండి, అడుగడుక్కొక శివలింగం, అడుగడుక్కొక శివలింగం అండి. లెక్కలేనన్ని శివలింగాలు. ఇంకా చాలా వరకు ధ్వంసమైనవి, చాలా వరకు అక్కడ ఏం కనిపించట్లే. ఆలయాలు ఉన్నాయి, చిన్న చిన్న ఆలయాలు, కానీ అక్కడ శివలింగాలు ఉన్నాయా, ధ్వంసమైనయా అసలు, అంటే దాని మీద మట్టి కుప్పలు అవి పడి లోపలికి వెళ్ళిపోయిందా అనేది కూడా తెలియట్లేదు. అడుగడుక్కు శివాలయాలండి. నిజంగా అబ్బా మనసు బాధ అనిపిస్తున్నా కానీ ఇంతమంది శివాలయాలను చూసినాక చాలా సంతోషం అనిపిస్తుందండి. జీవితం ధన్యమండి. మీరు అంటే మనం నిజంగా కూడా ఎక్కడ కూడా ఇన్ని శివలింగాలు, ఇన్ని ఆలయాలు ఒకే చోట అయితే చూడమండి నిజంగా.
ఇది చూడండి, ఇంతకుముందు అక్కడ మనం ధ్వంసమైన పరిస్థితిలో తారక బ్రహ్మేశ్వర ఆలయం చూశాం కదా, అందులోని శివలింగాన్ని ఇదిగో ఇక్కడ ఉంచారు.
వారాహి అమ్మవారు, దక్షిణామూర్తి, సూక్ష్మేశ్వరుడు. చూడు ఎంత చిన్నగా, ఇగో ఇంతే అండి.
ఇంకా చాలా శివలింగాలు, ఆలయాలు, విశేషాలు చాలా ఉన్నాయి. కృష్ణుడి ఆలయం, వెంకటేశ్వరుడి ఆలయాలు కూడా ఉన్నాయి. ఇలా ఈ క్షేత్రం శివకేశవ అభేద క్షేత్రం కూడా. ఈ టెంపుల్ కాంప్లెక్స్లో ఉన్న ఈ ఆలయాలన్నీ చూపించడానికి మన వీడియోనే సరిపోదంటే నమ్మండి.
సాక్షాత్తు శంకరుని స్వరూపమైన భగవాన్ శంకరాచార్యులు దీన్ని దక్షిణ కాశీగా పిలిచారు. ఆయన ఉట్టిగానే దక్షిణ కాశీ అని పేరు పెట్టలేదండి, చాలా పోలికలు ఉన్నాయి. కాశీలో ఉత్తరవాహినిగా గంగ ప్రవహిస్తుందండి, ఇక్కడ ఉత్తరవాహినిగా తుంగభద్ర నది ప్రవహిస్తుంది. ఓకేనా? ఆ తర్వాత కాశీలో 64 స్నానఘట్టాలు ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ తుంగభద్ర నదికి కూడా 64 స్నానఘట్టాలు ఉండేవట అండి. అది కాశీలో ఈశ్వరుణ్ణి విశ్వేశ్వరుడు అని పిలుస్తారు, ఇక్కడ బ్రహ్మేశ్వరుడు అని పిలుస్తారండి. ఏదైతే ముఖ్యమైన ఆలయం ఉందో బాలబ్రహ్మేశ్వరుడు అని ఎందుకు పిలుస్తారంటే ఆ లింగము చాలా చిన్నగా ఉంటుందండి, అందుకే బాలబ్రహ్మేశ్వరుడు. మరి బ్రహ్మేశ్వరుడు అని ఎందుకు పిలిచారంటే బ్రహ్మ ఈ క్షేత్రంలో కొన్ని యుగాల పాటు పరమేశ్వరుని గురించి తపస్సు చేశాడు కాబట్టి దీన్ని తపస్సు చేసినందుకు శంకరుడు మెచ్చి ప్రత్యక్షమయ్యాడట. అంటే నాకు ఇక దోషం అంటింది, దాన్ని ఎలా దూరం చేసుకోవాలో తెలియట్లేదంటే ఆయన ప్రత్యక్షమై ఆ దోషాన్ని నివారించాడట. అందుకని ఆ తర్వాత ఆయన సంతృప్తిగా ఇక్కడ లింగాలను స్థాపించడం జరిగింది. అందుకే బ్రహ్మేశ్వరుడు అని చెప్పి ఇక్కడ వచ్చింది. మీరు ఈ శివలింగం ఏదైతే బాలబ్రహ్మేశ్వర శివలింగం ఉందో jogulamba అమ్మవారి ముఖం నుంచి, అదేవిధంగా ఈ బ్రహ్మేశ్వరుని శిరస్సు నుంచి, గణపతి చెవి నుంచి కూడా రసాలు ఉద్భవించాయంట. ఆ రసాలను, అంటే ఆ రసాలు అప్పట్లో ఉద్భవించేవి. ఆ రసాలను ఉపయోగించి కొందరు సిద్ధ పురుషులు పరసవేది ఉపయోగించి బంగారాన్ని తయారు చేసేవారటండి. ఆ తయారు చేసిన బంగారంతోనే ఇన్ని ఆలయాలు కట్టగలిగారటండి. ఆ బంగారం అంతా కూడా ఈ శివలింగం నుంచి ఉద్భవించిన రసంతో సిద్ధపురుషులు తయారు చేసిన బంగారం అన్నమాట. అది పరసవేది ఉపయోగించి ఆ సిద్ధపురుషుణ్ణి గురించి తెలిసిన ఒక విలాసరాజు అనే ఒక రాజు ఆయనని ఒత్తిడి చేశాడంట. నువ్వు నా కోసం బంగారం తయారు చేస్తావా లేదా అంటే, నేను కేవలం శివుని గురించి మాత్రమే తయారు చేస్తాను అని చెప్పి, నేను నీ కోసం తయారు చేయాలని చెప్పి పోయి శివునిలో ఐక్యమయ్యాడట. అలా ఐక్యమయ్యే ముందు ఆ విలాసరాజు అనే రాజుకి ఆయన శాపం పెట్టాడంట. సో ఆ శాపం అనుభవించి తీవ్ర దారిద్ర్యం పాలై ఆ తర్వాత ఒక జింక దగ్గర మొత్తానికి తన వేదాంత సారాన్ని తెలుసుకొని ఆయన కూడా శివునిలో ఐక్యమయ్యాడని ఒక కథనం అండి. మొత్తంగా ఇది బ్రహ్మేశ్వరుని సంబంధించిన చరిత్ర. అయితే ఈ బ్రహ్మేశ్వరుణ్ణి ముక్కోటి దేవతలు కూడా అర్చించేవారటండి. అలా ఇక్కడ ముక్కోటి దేవతలకు సంబంధించిన దేవతామూర్తులు కూడా ఇక్కడ ఈ alampur లో ఉన్న ఈ క్షేత్రంలో ఉన్నాయట. అంటే చాలా వరకు మరుగున పడిపోవడము, లేదంటే భూగర్భంలోకి వెళ్ళిపోవడము, శిథిలావస్థకు చేరిపోయి ఇప్పుడు మనకు అర్థం కాని పరిస్థితిలో పడిపోవడము జరిగింది. ఇక్కడ ప్రతి అణువు ఒక శివలింగం లాంటిదే అటండి. అందుకే ఇక్కడ చాలా చోట్ల అరుదుగా కనిపించే BrahmaSutra శివలింగాలు ఇక్కడ వందల కొలది ఉన్నాయి. ఇక మరో విషయం అండి, ఏదైతే ఈ బాలబ్రహ్మేశ్వర ఆలయం ఏదైతే ఉందో అందులో మనకు శివలింగం పక్కనే సాలగ్రామం రూపంలో విష్ణుమూర్తి కూడా ఉంటాడండి. అలా ఇది శివకేశవ అభేద క్షేత్రం కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ ఆలయాలన్నీ బాదామి చాళుక్యాల కాలంలో నిర్మించబడ్డ ఆలయాలండి. నిజానికి అంతకుముందు కూడా శాతవాహనుల కాలం నాటి ఆధారాలు కూడా ఇక్కడ తవ్వకాలు లభించినాయి. అంటే ఇది కొన్ని వేల సంవత్సరాల కిందటి ఆలయాలు కూడా ఉండే. ఆ తర్వాత పలుమార్లు ధ్వంసానికి గురైనాక బాదామి చాళుక్యులు నిర్మించిన తర్వాత కూడా వాటిని కూడా చాలా వరకు ధ్వంసమైనాయి. అప్పుడు కూడా కొన్ని విగ్రహాలను, మూర్తులను కూడా దాచిపెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. బహమనీ సుల్తాన్ల కాలంలో ఈ ఆలయాల్ని చాలా వరకు ధ్వంసం కావడం జరిగింది. ఆయన దండయాత్ర చేసినప్పుడు ఎప్పుడైతే కృష్ణదేవరాయలు తన సైన్యాన్ని పంపించి ఇక్కడికి వచ్చి ఆ సైన్యం పోరాటం చేసి బహమనీ సుల్తాన్ల సైన్యం వెనక్కి పంపించారట. కానీ అప్పటికే కొన్ని ఆలయాలు ధ్వంసం అయిపోయినాయండి. అయితే బాదామి చాళుక్యులు, అదేవిధంగా రాష్ట్రకూటులు, ఈ విధంగా చాలా వరకు కృష్ణదేవరాయలు అంటే ఎవరైతే హరిహర రాయలకు సంబంధించిన రెండవ పులకేశి వీళ్ళందరూ కూడా ఈ ఆలయానికి యథోచితంగా వాళ్ళు దానాలు చేయడం, అదేవిధంగా విరాళాలు ఇవ్వడం, ఆలయాలను కట్టించడం వంటి ఎన్నో పనులు చేశారండి. అలా అన్నమాట చాలా వరకు కూడా మరుగున పడడం జరిగింది. చరిత్ర ఇది ఎంత తవ్వితే అంత చరిత్ర అండి. కొన్ని యుగాల నాటి చరిత్ర ఇక్కడ బయటపడే అవకాశం ఉందండి. అయితే దానికి సంబంధించి తగిన పరిశోధనలు జరగాల్సిన అవసరం ఉందండి. నిజంగా మనమెవ్వరూ ఊహించలేని, వర్ణించలేని అత్యద్భుతమైన, శక్తివంతమైన, మహిమాన్వితమైన క్షేత్రం ఈ alampur, ఈ navabramha ల క్షేత్రం. ఈ చరిత్ర అంతా అర్థమైతే తప్ప మనకి దీని వెనక ఎంత మహిమ ఉందో తెలియదు. కాబట్టి మీరు ఈ కోణంలోంచి ఆలోచించి ఈ క్షేత్రాన్ని నిండు మనస్సుతో ప్రతి ఒక్క శివలింగాన్ని మీరు దర్శించుకొని మీరు మీ అందరూ కూడా స్వామివారి కరుణను, అనుగ్రహాన్ని పొందాలని ఆకాంక్షిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.